ఓం నమో వెంకటేశాయ. భక్తులతో కిటకిటలాడుతున్న తిరుమల. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి దర్శనానికి 16 గంటల సమయం పడుతుంది. ఉచిత సర్వ దర్శనానికి 31 కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు నిన్న 81,744 మంది స్వామివారిని దర్శించుకున్నారు. అందులో 36,833 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం వచ్చేసి 3,34,00,000. మరోవైపు టైం స్లాట్ SSD దర్శనం కోసం 12 కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉండగా 4 గంటల సమయం పడుతుంది. ఇక 300 ప్రత్యేక దర్శనానికి 3 గంటల సమయం పడుతుంది. ఇక ఇంకొక విషయం, ప్రఖ్యాత పుణ్యక్షేత్రము తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఆదివారం నాడు 89,161 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. వారిలో 36,450 తలనీలాలు సమర్పించారు. స్వామివారికి ఆ ఒక్కరోజు వచ్చే హుండీ ఆదాయము 3,77,00,000 అని దేవస్థానం అధికారులు వెల్లడించారు. ఇక సర్వదర్శనం టోకెన్లు పొందిన భక్తులకు స్వామివారి దర్శనానికి 16 గంటల సమయం పట్టింది. 31 కంపార్ట్మెంట్లో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి ఉన్నారు. వారికి అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. రద్దీకి అనుగుణంగా అదనపు సిబ్బంది సేవలను వినియోగించుకున్నారు. ఇక కాగా జూన్లో హనుమాన్ జయంతి ఉత్సవాలను కన్నుల పండుగగా నిర్వహించనున్నారు టీటీడీ అధికారులు తెలిపారు. తిరుమలలో ఆకాశగంగ వద్దనున్న శ్రీ బాల ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ వేడుకలు జరగనున్నాయి. మే 1వ తేదీ వైభవంగా ఆరంభమవుతాయి. 5వ తేదీ వరకు కొనసాగుతాయి. అంజనాద్రి ఆకాశగంగ ఆలయము జపాలి తీర్థంలో హనుమాన్ జయంతిని వేడుకలను నిర్ణయించనున్నారు. ఈ 5 రోజుల పాటు ఆకాశగంగలోని ఈ బాలాంజనేయ స్వామి శ్రీ ఆంజనేయ దేవికి ప్రత్యేక అభిషేకము, జపాలి తీర్థంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహిస్తారు. ఇక తిరుమలలో తొక్కిసలాట జరగకుండా విజిలెన్స్ పోలీసులు ఎంట్రీ. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి భక్తులు పోటెత్తారు. తిరుమలలో భక్తుల రద్దీ శనివారం ఔటర్ రింగ్ రోడ్డు శిలాతోరణం వరకు క్యూ లైన్లు కొనసాగుతున్నాయి. వేసవి సెలవులతో పాటు వారాంతపు రద్దీతో దేశం నలుమూలల నుంచి తిరుమలకు వచ్చిన భక్తులతో పోటెత్తుతుంది. గత 10 రోజుల్లో శ్రీవారి మెట్లు అలిపిరి నడక మార్గంలో దాదాపు 2.60 లక్షల మంది తిరుమలను చేరుకొని శ్రీవారిని దర్శించుకున్నారన్నమాట. ఇక మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనము, తిరుమలలోని అన్నప్రసాద కౌంటర్లు, నారాయణగిరి ఉద్యానవనాలతో పాటు భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాల్లో ఆహారము, పాలు, త్రాగునీరు అందించేందుకు టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లను చేసింది. శ్రీవారి సేవకులు అన్నప్రసాదము, ఆరోగ్య విజిలెన్స్ విభాగాలపై ప్రత్యేక దృష్టి సారించి అన్ని కీలక ప్రదేశాలలో సేవలందిస్తున్నారు. ఇందులో భాగంగా శిలాతోరణం బాట, గంగమ్మ గుడి మార్గాలలో శ్రీవారి దర్శనం కోసం క్యూ లైన్లో ఉన్న భక్తుల సౌకర్యార్థం 27 ప్రాంతాల్లో త్రాగునీరు, 4 ప్రాంతాల్లో అన్నప్రసాదాలు అందిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఆక్టోపస్ భవనం నుంచి శిలాతోరణం వరకు ప్రత్యేకంగా 8 బస్సులు ఏర్పాటు చేసి ప్రతి నిమిషానికి భక్తులకు చేరేలా చర్యలు తీసుకున్నారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సముదాయంలోనే మధ్యాహ్నానికి దాదాపు 60,000 మందికి పైగా అన్నప్రసాదం అందించగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో క్యూ లైన్లలో 50,000 మందికి అన్నప్రసాదాలు అందించారు. అందులో ఉప్మా, పొంగల్ ఉన్నాయి. సాధారణం కంటే రెట్టింపుగా అన్నప్రసాదాలు అందించారు. అయితే కాకుండా పిల్లలకు పాలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. క్యూ లైన్లో ఎలాంటి తొక్కిసలాట జరగకుండా టీటీడీ విజిలెన్స్ పోలీస్ సిబ్బంది పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నారు. శనివారం సాయంత్రం 5 గంటల వరకు 46,486 మంది యాత్రికులు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. ఇంకొక విషయం ఏంటి అంటే శ్రీవారి భక్తులకు అలర్ట్ అని చెప్పొచ్చు. ఏడుకొండలవాడ గోవింద గోవింద అనే నామస్మరణతోని తిరుమల అంతా కిటకిటలాడుతూ ఉంది అని చెప్పొచ్చు. కలియుగ దైవం ఏడుకొండల స్వామి కొలువు తీరిన తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవాలనే భక్తులు 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. ప్రతిరోజు వేల సంఖ్యలో, వీకెండ్లో ఇంకా ఎక్కువ సంఖ్యలో తిరుమలకు చేరుకుంటున్న భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. అయితే దర్శనానికి ఎన్ని గంటలు పట్టింది అనేది కాదు సమస్య, స్వామి దర్శనం అయిందా లేదా అనేదే లెక్క అని శ్రీవారి భక్తులు అంటున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లో శ్రీవారి భక్తులు ప్రతినిత్యం తిరుమల చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి సామాన్య ప్రజల కోసం 300 టికెట్లు అందుబాటులో ఉంటాయి. ఇక మామూలుగా సర్వదర్శనం టోకెన్లు కూడా తిరుమలలో భక్తులకు ఇస్తూ ఉంటారు. సర్వదర్శనం టోకెన్లు లేని భక్తులు తిరుమల చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని గంటల తరబడి వేచి ఉండి స్వామివారిని దర్శించుకుంటున్నారు. శ్రీవారిని త్వరగా దర్శనం చేసుకోవాలి అనుకుంటున్న భక్తులను తిరుమలలో కొందరు దళారులు శ్రీవారి భక్తులను బయట నిలువు దోపిడీ చేస్తున్నారు. తిరుమలలో శ్రీవారి దర్శనం చేయిస్తామని నమ్మించి నిలువు దోపిడీ చేసేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురానికి చెందిన శివరామకృష్ణ అనే వ్యక్తి తిరుమల చేరుకొని శ్రీవారిని దర్శించుకోవాలని ప్రయత్నించారు. ఆ సమయంలో తిరుపతికి చెందిన దళారులు అమర్నాథ్, వినోద్ కుమార్, పూలశేఖర్ అనే ముగ్గురు శివరామకృష్ణను సంప్రదించారు. తిరుమలలో మీకు త్వరగా స్వామి దర్శనం చేయిస్తామని నమ్మించి శివరామకృష్ణ దగ్గర 20,000 తీసుకొని అక్కడి నుంచి మాయమయ్యారు. మోసం జరిగిందని గుర్తించిన భక్తులు శివరామకృష్ణ తిరుమల విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేశారు.
ఇలా అన్నమాట, ఇలా జరుగుతూ ఉంటుంది. మనం అసలు ఇలాంటి దళారులను అస్సలు నమ్మొద్దు. మన జాగ్రత్తలో మనం ఉండి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, డైరెక్ట్గా క్యూ లైన్లో నిలబడి వెళ్ళడంలో ఉన్నంత ఆనందము ఎక్కడా లేదు. మీరు ఏదైనా ఈజీగా రావాలి అని అనుకుంటే అది దాని నుంచి మనకి ఇంకా ఎక్కువ కష్టాలే వస్తాయి తప్ప అలాంటిది ఏమీ లేదు. మన తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మనం చెప్పక్కర్లేదు. ఆ దేవుడే మనకు దర్శనం అయ్యేట్టు చూస్తాడు. కాబట్టి దేవుడి మీద భారం వేసి మనం ఎలాంటి ఈ దళారులను నమ్మకుండా ముందుకు వెళ్తేనే బాగుంటుందని చెప్పేసి మన అందరి ఒపీనియను ప్లస్ మరి నా ఒపీనియన్ కూడా అండి. ప్లీజ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.